భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భీష్మ the అడ్మినిస్ట్రేషన్ అంటూ మనం భీష్ముల వారు ధర్మరాజుకు చెబుతున్న అత్యంత విలువైన రహస్యాలు మనందరం గత రెండు రోజులుగా తెలుసుకుంటున్నాం. ఈరోజు మరికొన్ని విశేషాలు ఈ మూడవ భాగంలో తెలుసుకుందాం. రాజు అనేవాడు అందరితో కార్యమాత్ర ప్రధానుడిగా ఉండాలి. వర్క్ ఓన్లీ, వర్క్ ఎలోన్ అని చెప్పుకుంటూ పోతున్నాడు భీష్మ పితామహుడు. ఇంకా ఇలా చెబుతున్నాడు, ఆయన వాక్ ప్రవాహానికి అడ్డుకట్ట లేదు, సాగిపోతూనే ఉన్నది. యుధిష్ఠిర, జాగ్రత్తగా వినుసుమా. పాఠాలు చెప్పని గురువును, పూజా విధానం తెలియని పూజారిని, రక్షించని రాజును, అప్రియంగా మాట్లాడే భార్యను, ఊళ్ళోనే ఉండాలని కోరుకునే పశువుల కాపరిని, గ్రామంలో పనులు చేయకుండా బయట తిరిగే గ్రామ నౌకరును, ఈ ఆరుగురిని నావ బ్రద్దలైనప్పుడు ఎంత త్వరగా అయితే సముద్రంలో వదిలేస్తామో అంత త్వరగా వదిలివేయాలి. <laughs> విన్నారా అద్భుతమైన ఈ వాక్యాలు? పాఠాలు చెప్పని గురువును, గురువు అనేవాడు పాఠాలు చెప్పాలి, మంచి నేర్పాలి, సత్యాన్ని పలకాలి. అటువంటి లక్షణాలు లేని గురువును ఎంచుకోవడము తప్పే. అందుకనే అటువంటి గురువులను వదిలివేయాలి. పూజా విధానం తెలియని పూజారిని, దేవుడికి రోజు అర్చన చేసే పూజారి విధానాలు తెలియాలి. ఎలా పడితే అలాగా పూజ చేస్తానంటే అది కుదరదు కదా. అలాగే రక్షించని రాజును, రాజు అనేవాడు రక్షించాలి, ప్రజలకి కాపలాదారు రాజు అనేవాడు. రాజే రక్షించకపోతే ఇంకా ప్రజలకి దిక్కేమిటి? అలాగే అప్రియంగా మాట్లాడే భార్యను అనుకూలంగా మాట్లాడుతూ ఉండాలి. పోట్లాటలు, కొన్ని కొన్ని అపార్థాలు సహజం. కానీ వాటితోటే జీవనం సాగిస్తే అక్కడ మిగిలేదేమీ లేదు. అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. ప్రియంగా మాట్లాడపోయినా అప్రియంగా మాట్లాడకూడదు. అలాగే ఊళ్ళోనే ఉండాలని కోరుకునే పశువుల కాపరిని, ఎక్కడ ఉంటే అక్కడే గడ్డి దొరకాలనుకుని బద్ధకంగా ఎక్కడో పక్కనే విశ్రమించి మేత లేకపోయినా పశువుల్ని గాలికి వదిలేస్తే మరి వాటి సంగతి? పశువుల కాపరి అన్నాక ఎక్కడ గ్రాసం దొరుకుతుందో ఎంత దూరమైనా సరే వాటిని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళాక అక్కడ కొంత విరామం అతను తీసుకోవచ్చు. కానీ తాను ఉన్న చోటు కదలకుండా పనిచేయాలనుకునేవాణ్ణి, అలాగే గ్రామంలో పనులు చేయకుండా బయట తిరిగే గ్రామ నౌకర్ని <laughs> చాలామంది మనం చూస్తుంటాం. ఈ ప్రత్యేకించి రాజకీయాల్లో చూస్తుంటాం. ఎక్కడి నుంచో వచ్చి ఇంకో చోట ఎక్కడో పోటీ చేస్తారు, తప్పులేదు, చెయ్యొచ్చు. కానీ ఎక్కడి నుంచి పోటీ చేశారో అక్కడ ఆ స్థలానికి, ఆ ప్రదేశానికి, ఆ నియోజకవర్గానికి సేవ చేయాలి. అంతేగాని తాను గెలిపించిన నియోజకవర్గ ప్రజలను వదిలేసి వేరే చోటెక్కడో ఉంటూ వారి ఆలనా పాలన చూసుకోకపోతే అది తప్పు కదా. అలా అందుకనే చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు, నౌకరు అంటే ఎవరైనా కావచ్చు, గ్రామంలో పనులు చేసేవాళ్ళు ఎవరైనా కావచ్చు. వాళ్ళు గ్రామంలో పనులు చేయకుండా బయట తిరుగుతుంటే ఈ ఆరుగురిని కూడా, పైన చెప్పిన ఆరుగురిని నావ బ్రద్దలైనప్పుడు, మనం నావలో ప్రయాణిస్తుంటే సముద్రంలో ఒక పొరపాటున బద్దలైతే వెంటనే వదిలేస్తాం. అలా వదిలివేయాలి అని ఆయన సూచిస్తున్నాడు ధర్మరాజుకు. ప్రజలందరూ కూడా రాజు మంచివాడో కాదో చూసుకోవాలి. మనం ఎన్నుకున్న రాజు ఎటువంటి వాడో మనం చూసుకోవాలి. అప్పుడే ప్రజల జీవితాలు సుఖమయంగా ఉంటాయి అని చెప్తున్నాడు. పెళ్ళిళ్ళైనా పేరంటాలైనా రాజు చెడ్డవాడైతే ప్రజలు ఏ సుఖానికి నోచరు. రాజు మంచివాడైనప్పుడే ఆ రాజ్యంలో, ఆ ప్రదేశంలో, ఆ ప్రాంతంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాడు భీష్మ పితామహుడు. ధర్మరాజు ఎంతో శ్రద్ధగా విని అంతా అర్థం చేసుకుంటూ ఉన్నాడు. అప్పటికే సాయంకాలమైంది. ఆయన వద్ద సెలవు తీసుకుని అంతా ఇళ్లకు చేరుకున్నారు. మరల తెల్లవారుజామున ఆయన బయలుదేరి భీష్మాచార్యుల వారి వద్దకు వచ్చారు. ధర్మరాజు ఇలా అంటున్నాడు, తాత, అసలు రాజు రాచరికము ఎప్పటి నుండి వచ్చింది? ఈ రాజు అనేవాడికి ప్రజలంతా చిత్రంగా ఎందుకు లోబడి ఉంటున్నారు? శారీరకంగా రాజుకు సామాన్యుడికి ఏ విధమైన భేదం లేదు కదా? అవే కళ్ళు, అదే ముక్కు, అవే ఇంద్రియాలు కదా.
అని అడుగుతున్నాడు. ఇంకా రాజు సరిగా ఉంటే రాజ్యం సరిగా ఉంటున్నది, రాజు సరి అయినవాడు కాకపోతే అంతా అల్లకల్లోలం అవుతున్నది. అసలు ఇదంతా ఎందుచేత అని ప్రశ్నిస్తున్న ధర్మరాజుని చూసి అని ప్రశ్నిస్తున్న ధర్మరాజుని చూసిన ఆ ముదుసలికి మీసాల మీద చిన్న చిరునవ్వు మెరిసింది. మనుమడు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పడానికి ఉద్యుక్తుడయ్యాడు భీష్మ పితామహుడు. ధర్మరాజా, రాజు, రాజ్యం, రాజదండం వీటి అవసరం లేని కాలం ఒకటి ఉన్నది. అదే కృతయుగం. అసలు మనుషులు పుట్టిన మొదట్లో ప్రజలు పరస్పరం ధర్మం చేతనే రక్షించుకునేవారు. కొన్నాళ్లకు వాళ్ళకి అలసట కలిగింది, వారికి బుద్ధి మందగించింది, దీనభావం ఏర్పడింది, పిసినారితనం హెచ్చింది. క్రమంగా కోరిక, ఈర్ష్యాభావం మనసులలో చోటు చేసుకుంది. కొవ్వెక్కి స్వేచ్ఛా ప్రవర్తన మొదలుపెట్టారు. దానితో ధర్మం నశించింది. ప్రజలలో ధర్మం పట్ల శ్రద్ధ, నీతివర్తనం పెరగడానికి బ్రహ్మ లక్ష అధ్యాయాలతో నీతి శాస్త్రం వ్రాశాడు. దానిని బ్రహ్మ నొసటి నుండి ఆవిర్భించిన విశాలక్షుడు సంక్షిప్తం చేశాడు. అలా చేయనట్లయితే మానవులు దానిని అధ్యయనం చేయలేరు. అంతటి శక్తి వారికి లేదు. దానిని మహేంద్రుడు ఐదు వేల అధ్యాయాలకు కుదిస్తే బృహస్పతి మరింత కుదించి మూడు వేల అధ్యాయములు చేశాడు. దానిని శుక్రాచార్యుల వారు వెయ్యి అధ్యాయాలకు పరిమితం చేశారు. క్రమంగా ఎవరికి తోచినట్లు, ఎవరి అవసరానికి అనుగుణంగా వారు దానిని కుదించుకుంటూ పోయారు. ఇది నీతి శాస్త్రం యొక్క చరిత్ర అని చెప్పుకొచ్చాడు. ఇంకా చెబుతున్నాడు భీష్ముడు. విష్ణువు వద్దకు దేవతలు వెళ్ళి నరులలో శ్రేష్టమైన వాడినెవరినైనా సృష్టించుము అని అడుగగా ఆయన తేజసుడిని సృష్టించాడు. ఆయన భూలోకానికి రావడానికి ఇష్టపడక తపోభూములకు వెళ్ళిపోయాడు. అతని కొడుకు కర్దముడు కూడా ఇష్టపడలేదు. కానీ కర్దముని కొడుకైన అనంగుడు దండనీతి విశారదుడై ప్రజలను పాలించాడు. అనంగుడి పుత్రుడు అతి బలుడు.
అతిబలుడికి సునీదయందు వేనుడు జన్మించాడు. ఇతడు రాగద్వేషాలకి లొంగిపోయి అధర్మవర్తనుడవ్వగా ఋషులు మంత్రించిన దర్భలతో అతనిని వధించారు. చనిపోయిన వేనుడి కుడి తొడ మదించగా, నిషాదుడు కుడి భుజం మదించగా పృథు చక్రవర్తి జన్మించారు. పృథువు రాజ్యాభిషిక్తుడై భూమండలాన్ని ప్రజారంజకంగా పరిపాలించాడు. మిట్ట పల్లాలుగా ఉన్న భూమిని చదును చేసి ప్రజలకిచ్చాడు. రంజింపచేస్తూ పరిపాలించాడు. కావున రాజు అయ్యాడు. ప్రజలను క్షత్రం నుండి అనగా ఆపదల నుండి త్రాణం అంటే రక్షణ ఇవ్వడం చేత క్షత్రియుడైనాడు. పృథు చక్రవర్తి ఈ భూమిని పరిపాలించిన నాటి నుండి రాజ్యం స్థాపించబడింది. రాజు ఆవిర్భవించాడు. అందుకనే మొదటి రాజు పృథువు. భీష్ముల వారి వాగ్ధార ప్రవహిస్తూనే ఉన్నది. ఇక్కడ మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మన పురాణాలలో, మన ఇతిహాసాలలో ఎన్నో విషయాలు, ఎంతో చరిత్ర అద్భుతంగా ఏమాత్రం అనుమానం లేని రీతిలో పేర్లతోటి సహా సంఘటనలతోటి సహా వివరించబడి ఉంది. మరి ఇవన్నీ మనం వింటున్నప్పుడు ఒక కథలాగా అనిపించవచ్చు. మనలో చాలామందికి నీ పేరేంటంటే మనం చెప్తాం, నీ తండ్రి గారి పేరేంటంటే చెప్తాం, నీ తాతగారి పేరేంటంటే అది కూడా కొంతమంది కొంతవరకు చెప్తారు. ఈ కాలంలో అనుమానమే సుమా. ఇక ముత్తాత, ఆ ముత్తాత తాత ఆ వివరాలు నిజం చెప్పాలంటే మా ముత్తాత తాత నాకే తెలీదు. ఎందుకంటే మనకి కాల ప్రభావం, కాలరీతి మారుతూ ఉంటుంటే మన యొక్క అవసరాలు మారాయి, మన యొక్క జ్ఞాపక శక్తి మారిపోయింది. అలాగే మన కుటుంబ వ్యవస్థ రోజు రోజుకి మారిపోతూ వస్తుంది. మన వంశంలోనే మనకి మన ముత్తాతగా మించి వెనుక తరాల వాళ్ళ పేర్లు కానీ జీవితాలు కానీ మనకి గుర్తులేదు. మరి వారందరూ ఈ భూమి మీద నడయాడిన వారే.
ఆ విషయంలో మానవులకి ఎటువంటి సందేహం రాదు. గొప్పలు చెప్పుకునేటప్పుడు చెప్తారు, మా తాతగారు లేదా మా ముత్తాతగారు, మా పూర్వీకులు ఇది అది అని. అవి మరి వారు చెప్పేటప్పుడు మనందరం నమ్ముతున్నాం కదా. అలాగే ఈ పురాణాలలో, ఈ ఇతిహాసాలలో, ఈ అద్భుతమైన మన మహాభారత గాథలో భీష్ముల వారు చెప్పే ప్రతి ఘట్టం, ప్రతి సన్నివేశం, ప్రతి రాజనీతి అది సత్యం. అందులో మళ్ళీ మనం ప్రత్యేకించి ఏదో కోడిగుడ్డు మీద ఏకలు పీకినట్టుగా మనం అనుమానించ తగదు. మనం అర్థం చేసుకోవాలి, ఆ వ్యవస్థను అర్థం చేసుకోవాలి. ఎటువంటి చక్కటి కాలం నుంచి ఎటువంటి దుర్భరమైన కాలంలో మనం అడుగు పెట్టామో తెలుసుకోగలగాలి. అలా ఎందుకు జరిగిందో మనం ఆలోచించాలి. మనుషుల భావాలు, మనుషుల అంతరాలు, మనుషుల ఆలోచనలు మారుతూ వస్తున్నప్పుడే ఆ మార్పు ఆనాటి కాలంలో చాలా మంచిగా ఉండేది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించారు. అటువంటి రాజులు అప్పుడు ఉండేవారు. కాలం మారింది, యుగం మారింది. ప్రజల హావభావాలు, వారి యొక్క అవసరాలు, మనోభావాలు పూట పూటకి, పేట పేటకి మారిపోతూ వస్తున్నాయి. స్థిరత్వం లేదు, అస్థిరత్వం పెరిగిపోయింది. ఆకర్షణలు ముంచెత్తుతున్నాయి. ఒక స్థిరమైన అభిప్రాయంతో ఉండే ఒక సమూహం కానీ సమాజం కానీ ఈనాటి కాలంలో మనం చూడలేకపోతున్నాం. మన యొక్క ఆలోచన శక్తి, మనం ఒక విషయ పరిజ్ఞానాన్ని అర్థం చేసుకునే శక్తి కూడా సన్నగిల్లిపోయాయి. ఇటువంటి సమయాలలోనే అటువంటి భీష్మ పితామహుడు చెప్పిన అనేక విషయాలు మనం అర్థం చేసుకుని మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. అందరికీ ఇంగ్లీష్ మాట్లాడడం చాలా ఇష్టం కదా. ఆలస్యం అమృతం విషయం అంటే ఎవరికి నచ్చదు. Late better than never before అంటే నచ్చుతుంది కదా, తప్పులేదు ఆలస్యమైన. My dear youngsters, మన భారత రామాయణాలు మనకి దివ్య ఔషధాలు. పఠించండి, తెలుసుకోండి, బాగుపడండి. మీ మీ నిత్య జీవితంలో వాటిల్ని ఉపయోగించుకోండి. మన ధర్మం మన జీవనం కావాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీ జీకే.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.